రోజా వాళ్ళకి చెప్పావు సరిపోయింది, ఇంకేం చేసావు నువ్వు సువార్త, మమ్మల్ని చేసేయమన్నావు రోజమ్మ అనుకోవచ్చు మీరు మనసులో. అందరూ అనుకోరులేండి, కొంతమంది అనుకుంటారు, డౌట్ వస్తుంది కదా, మరి రోజా ఏం చేసింది అన్న డౌట్ వస్తుంది కదా. నేను చేశాను, నాకు వీలైనంతలో నేను ఏం చేయగలను ఆ పనులన్నీ చేశాను. ఎలా చేసేదాన్ని తెలుసా? నేను స్టిక్కీ నోట్స్ తెలుసా మీకు? స్టిక్కీ నోట్స్ అంటే కలర్ కలర్ పేపర్స్ ఉంటాయి, దానికి చిన్న గమ్ము ఉంటుంది, ఫుల్గా గమ్ము ఉంటుంది, చిన్న గమ్ము ఉంటుంది. ఆ పేపర్స్ మీద దేవుడు వాక్యాలు రాసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ అంటిస్తూ ఉండేదాన్ని అనమాట. అంతకీ నేను బయటకు ఎక్కడికి వెళ్ళలేదనుకో, రాసేసి ఎవరో ఒకరు యవనస్తులు ఉంటారు కదా చర్చిలో, ఒరే బాబు బస్ స్టాండ్కి వెళ్ళరా, రాత్రి పంపించి ఆ బస్ స్టాండ్లో అక్కడక్కడ అంటించేయమనేదాన్ని. కాలేజ్ స్టూడెంట్స్కి బైబిల్ పంచిపెట్టేదాన్ని. కాలేజ్ స్టూడెంట్స్ బైబిల్ అయితే తీసుకోరని చెప్పి మీరు దగ్గరికి వెళ్ళి, అది బైబిలే కానీ చూడడానికి బైబిల్లా ఉండదు, చాలా బాగుంటుంది అనమాట, చిన్న బుక్లా ఉంటుంది. అది చదివితే ఆ కాలేజ్ స్టూడెంట్స్కి అర్థమైపోతుంది, దేవుడు ఎంత గొప్పవాడని వెంటనే తెలిసిపోయే విధంగా అలాంటి ట్రాన్స్లేషన్స్ బైబిల్స్ కొని, ఇంగ్లీష్ బైబిల్స్ కొని, బైబిల్ ఇస్తే ఉత్తి బైబిల్ ఇస్తే ఇచ్చుకోరని చెప్పి ఏం చేసేవాడిని తెలుసా? ఆ బైబిల్లో ఫస్ట్ పేజ్లో మన పేరు ఊరు రాసుకుంటాం కదండి, ఆ పేరు ఊరికి ముందు ఒక వైట్ పేపర్ ఖాళీగా ఉంటుంది. ఆ పేపర్ మీద ఏం చేసేదని తెలుసా? కొన్ని కోయిట్స్ ఉంటాయి కదా, కొటేషన్స్ లాంటివి ఉంటాయి కదండి, ఆ కొటేషన్స్ కోయిట్స్ రాసేదాన్ని. నాతో పాటు కొంతమంది యవనస్తులు కూడా సహకరించేవారు. ఆ కోయిట్స్ రాసి వాళ్ళకి ఇస్తా ఉంటే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యేవారు. అంటే ఆ కోయిట్స్ వాళ్ళ ఫ్యూచర్ కోసము, వాళ్ళు ఎదురయ్యే సిచ్యువేషన్స్ కోసం ఉంటాయి కదా, కొన్ని కవిత్వాలు అవి ఉంటాయి కదండి, దేవుణ్ణి నమ్ముకున్నవి అవి కూడా ఉంటాయి కదా దేవుళ్ళలో సంబంధించి. అలాంటివి రాసేసరికి నాకేమొచ్చిందో తెలుసా, నాకు ఇది వచ్చిందని చెప్పి వాళ్ళ బైబిల్ అన్న సంగతి మర్చిపోయి అది నాకు కావాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకు? మనకి ఆలోచన ఉంటే దేవుడు సువార్త ప్రకటించాలని దేవుడు ఏదో విధంగా సాయం చేస్తాడు మనకి. నాకు ఆలోచన ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇంకా ఆసక్తి పుట్టింది. అవి రాయడం ద్వారా అబ్బా నాకు ఇది చాలా మంచిది వచ్చింది, నేను ఇదే సమస్యను ఎదుర్కొంటున్నాను, నేను ఇదే ఎలా వచ్చింది, అసలు ఇలా జరిగింది ఏంటి అన్న మాట్లాడడం మొదలు పెట్టారు. మా దేవుడు ఉన్నాడు కాబట్టి నీతో మాట్లాడాడు అని సువార్త చెప్పడం ప్రారంభించాం. ఆ తర్వాత అక్కడితో ఆగిపోకుండా నాకు వచ్చిన తలంతో ఎడిటింగ్ చేస్తాను అనమాట. నేను ఎడిటింగ్ అంటే నేను ఏదో ఎక్కడికి వెళ్ళి ఏమీ నేర్చుకోలేదు, దేవుడు పని చేయాలి అన్న ఇంట్రెస్ట్, దేవుడు సువార్త ప్రకటించాలన్న ఆశ నాలో ఉండి నాకేమీ రాదు, మీకు తెలిసినని కూడా నాకు తెలియవు, మీకు ఉన్నంత జ్ఞానం కూడా నాకు లేదు, నేను చెప్పుకున్నా నాకు అసలు ఏమి రాదు. అలాంటిది తండ్రి నువ్వే నాకు సాయం చేయని స్టార్ట్ చేశాను అనమాట. క్రైస్ట్ అంబాసిడర్స్ అని పింట్రెస్ట్ అనే యాప్లో ఉంటుంది, అది అకౌంట్ నాది, క్రైస్ట్.